అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో స్నానానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. కానీ సంకల్ప సహితంగా కనుక స్నానం చేసినట్లయితే దాన్ని మించింది లేదు. మీకు ఏ భాషలో వస్తే ఆ భాషలో చెప్పుకోవచ్చు, లేకపోతే ఇక్కడ నేను చదివి వినిపిస్తాను, అలా మీరు సంకల్పం చెప్పుకోండి. సంకల్పం నదీ స్నా నదీ స్నానమైనా మీరు ఇంట్లో చేసినా ముందు సంకల్పం చెప్పేసుకుని పక్కన పెట్టేసి పుస్తకం, లేకపోతే మీరు కాగితం మీద ఎక్కించుకోండి, అప్పుడు స్నానం చేయండి. సర్వపాపహరం పుణ్యం స్నానం కార్తీక సంభవం నిర్విఘ్నం కురుమే దేవ దామోదర నమోస్తుతే అనుకొని నమస్కారం చేసుకోండి. దేశకాలో సంకీర్త్య గంగా వాలుకాభి సప్తర్షి మండల పర్యంతం కృతవారాసేః పౌండరీకాశ్వమేధాది సమస్తక్రతు ఫలవాప్త్యర్థం ఇహ జన్మని జన్మాంతరరేచ బాల్య యవ్వన కౌమార వార్ధకేషు జాగ్రత్ స్వప్న సుషుప్త్యవస్థాసు జ్ఞానతో జ్ఞానతశ్చ కామతో కామతః స్వతః ప్రేరణయా సంభావితానాం సర్వేషాం పాపానామపనోదనార్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం క్షేమస్థైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాదీనాం ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం శ్రీ శివకేశవానుగ్రహ సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త కార్తీక మాసే. ఆదివారం అయితే ఆదివాసరే, సోమవాసరే, మంగళవాసరే. మీకు సంస్కృత నామాలు వస్తే భానువాసరే, సౌమ్యవాసరే ఇలా చెప్పుకోవచ్చు. లేకపోతే ఆ రోజు ఏ వారం అయితే ఆ వారం తెలుగులో చెప్పేసుకోండి. యుక్తాయాం తిథౌ పంచమ్యాం పంచమైతే, షష్ట్యాం షష్ఠి అయితే అలాగా తిథి చెప్పుకోండి. శ్రీమాన్ మీ మీ పేరు చెప్పుకోండి. గోత్రాభిజాత గోత్రం పేరు మీ పేరు చెప్పుకోండి. నామధేయోహం పవిత్ర కార్తీక ప్రాతస్నానం కరిష్యే అని నీళ్లు ముట్టుకోండి గట్టు మీద ఉండంగానే. తులారాశింగతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవ రూపేణ సా సంపూర్ణా భవేత్ తదా అంటూ ఆ మీరు నదీ స్నానం అయితే ప్రవాహానికి ఎదురుగుండగా నుంచి నదీ స్నానం చేయండి. హాయిగా దండం పెట్టుకోండి. స్నానం అయిపోయాక కాసిన దోశ నీళ్లు తీసుకొచ్చి గట్టు మీద పోసి పిండినటువంటి వస్త్రాన్ని కూడా పైకి వచ్చి కాస్త అంచులు కొసలు పిండుకుని ఒకసారి నమస్కారం చేసుకుని బయటకు వచ్చేయండి. ఇది స్నాన సంకల్పం.